సంగారెడ్డిలో ఏబీవీపీ ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నగర అధ్యక్షులు డాక్టర్ సిహెచ్ విఠల్ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని విద్యార్థులతో కలిసి స్థానిక ఐబీ నుండి కొత్త బస్టాండ్ వరకు తిరంగా ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో నగర కార్యదర్శి కె మహేష్ మరియు నిఖిల్, శశాంక్, వెంకట్, తానాజీ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ శ్రీ చుట్టలు, సంగారెడ్డి నగర అధ్యక్షుడిని. ఈరోజు ఏబీపీ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభ అది సంబరాలు జరుపుకోవడము జరుగుతుంది. రేపు జరగబోయే సంబరాలకి ప్రతి సంవత్సరం కూడా మా ఆనవాయితీ ఏంటంటే ఒక రోజు ర్యాలీ నిర్వహించి దాని ప్రజలకి అవగాహన తెలిసే విధంగా జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి డెబ్బై స్వతంత్ర దినోత్సవం అనేది స్వతంత్రం ఏ విధంగా పొందింది, స్వతంత్రం కోసం ఎంతమంది ప్రాణత్యాగాలు చేసారు అనే విధంగా తెలియజేయడానికి ప్రజలకి అవగాహన కోసం ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది. కాబట్టి మనకు రెండు వందల సంవత్సరాలు పరిపాలించిన బ్రిటిష్ పాలకుల నుంచి ఎంతో మంది ప్రాణత్యాగాల వల్ల, ఎంతో మంది బలిదానాల వల్ల ఈరోజు స్వతంత్రం రావడం జరిగింది. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాము, డెబ్బై ఎనిమిది సంవత్సరాలకి అడుగు పెట్టగలుగుతున్నాం. దాన్ని పురస్కరించుకొని వాళ్ళ యొక్క అమరుల యొక్క త్యాగాలని స్మరించుకుంటూ ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. ఎంతో మహాత్మా గాంధీ కాడికి తీసుకుంటూ, జవహర్లాల్ నెహ్రూ కాడికి తీసుకుంటూ, సుభాష్ చంద్రబోస్ కాడికి తీసుకుంటూ, అదేవిధంగా భగత్ సింగ్ లాంటి నేనే ఉరికంబకు వేలాడబడతా కానీ మీకు మాత్రం లొంగనే విధంగా త్యాగాలు చేసే విధంగా ఎంతో మంది ప్రాణత్యాగాలు చేయడం జరిగింది. దాని ఆ స్వతంత్రాన్ని అందరి ప్రజలకి చెందాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వాలు నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఎంతోమంది చేసిన త్యాగాలు ఈరోజు స్మృతించుకున్నా కానీ మళ్ళీ భారతదేశం మీద ఎంతోమంది యొక్క కన్నుపడతా ఉంది. ఎందుకంటే త్వరలో ప్రపంచంలో మూడో ఆర్థిక వ్యవస్థ కావచ్చు, త్వరలో కావచ్చు, ఇంకా ముందుకు రావచ్చు వస్తుందనే ఉద్దేశంతో భారతదేశం చుట్టుముట్టు ఎన్నో దేశాలతో ఆక్రమణ చేస్తుంది. కాబట్టి మేము ఒకటి తెలియజేస్తున్నాము, స్వతంత్రం ఏ విధంగా ఆ రోజు గాంధీ నుంచి సుభాష్ చంద్రబోస్ నుంచి అందరి మాతో ఏ విధంగా తీసుకున్నారో వాళ్ళు తెచ్చిన స్వతంత్రాన్ని అదే విధంగా మేము కొనసాగిస్తాము. అదేవిధంగా కొనసాగిస్తూ భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థను కూడా మేము వృద్ధి చెందే విధంగా చేస్తాము. అలా చేయడానికి మాతో అరవై శాతం యువత ఉంది భారతదేశం, దాన్ని ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉంది. ఏ శక్తి కూడా భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయలేదు. ఒకరు విచ్ఛిన్నం చేయాలని చూస్తే ఏ త్యాగాలకైనా సిద్ధంగా ఉన్నది. అఖిల భారతీయ విద్యార్థులు మా సంఖ్య యాభై లక్షల ఉంది. భారతదేశంలో మొత్తంలో యాభై లక్షల మంది ఉంది. మాకు ఏ సైన్యంతో సంబంధం లేదు, ఏ పార్టీతో సంబంధం లేదు. మేము ఒక్కసారి భారత ప్రభుత్వం ఒక్కసారి పిలుపు ఇచ్చిందనుకో ఏ దేశానికైనా ఎదిరించే శక్తి ఉంది. మొత్తం ట్రైనింగ్ చేసిన యువకులు ఉన్నారు, ట్రైనింగ్ చేసిన అనుభవజ్ఞులైన మంచి కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి మేము ఒకటే హెచ్చరిస్తున్నాము, ఇతర దేశాలకు కూడా మా స్వతంత్రం వచ్చింది, ఎంతో మంది త్యాగ ఫలితం నుంచి వచ్చింది, వాటిని మేము అనుభవిస్తున్నాము, అనుభవిస్తూనే ఉంటాము. కానీ ఇతర యొక్క దేశం యొక్క పరిపాలన మేము అసలు సహించము. ఇప్పటికిప్పుడు చేస్తున్న పక్కన పాకిస్తాన్ ఏ విధంగా ఉంది, బంగ్లాదేశ్ ఏ విధంగా ఉంది, బంగ్లాదేశ్ మళ్ళీ ఆఫ్ఘనిస్తాన్ ఏ విధంగా చేస్తుందో మేము అగ్రరాజ్యాలు చూస్తున్నాము. ఎందుకు ఇవన్నీ కుయుక్తులు పడుతున్నారు అంటే భారతదేశం చుట్టుముట్టు ముట్టి ఎప్పుడైనా అవసరం పడ్డప్పుడైనా గ్రిప్లో పెట్టుకోవడానికి దాన్ని మేము సహించేదే లేదు. అప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నప్పుడు కూడా చెప్పినాము, ప్రజా పరిపాలన నడవాలని మేము ముందుగా అందరికీ హెచ్చరించినాము. అక్కడ ప్రభుత్వాన్ని హెచ్చరించినాము, అగ్రరాజ్యాలను కూడా హెచ్చరించినాము. ఇప్పుడు కూడా బంగ్లాదేశ్లో నడుస్తుంది అరాచకాన్ని కూడా ఆపకపోతే ఆ స్థలాన్ని, అది భారతదేశం యొక్క స్థలం, మీకు ఇంతకుముందు అఖండ భారతదేశ ప్లేసు కాబట్టి ఆ స్థలాన్ని మేము ఆక్రమించుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ బంగ్లాదేశ్లో మళ్ళీ సుపరిపాలనమైన పరిపాలన మీరు చెప్పేవాళ్ళు కదా కొంతమంది రాజకీయ నాయకులు, భారతదేశం కన్నా బంగ్లాదేశ్ యొక్క జీడిపి రేటు బాగా ఉందని చెప్పారు కదా, అలాంటి జీడిపి రేటు ఉన్న బంగ్లాదేశ్లో ఈరోజు అనిత్తి కావడానికి కారణం ఏంది? కాబట్టి అగ్రరాజ్యాల యొక్క కుయుక్తులకు మేము లొంగేదే లేదు. చైనాకు చెప్తున్నాము, అమెరికాకు చెప్తున్నాము, ఒకవేళ ఇప్పుడున్న వ్యవస్థలో మీరు మార్చకపోతే ఖచ్చితంగా హిందువులపై అంటే ఎక్కడైతే సెక్యులరిజం పాటించాలని చెప్తున్నాము, మేము సెక్యులరిజం పాటిస్తున్నాము. సెక్యులరిజంతో పాటు ఎక్కడైతే అత్యల్పులు ఉన్నారో, మైనార్టీ వాళ్ళు ఉన్నారో, ఇతర దేశం వాళ్ళు కూడా మేము సపోర్ట్గా నిలబడతామని ఏబీపీ ఆధ్వర్యంలో మేము మళ్ళీ ఒకసారి హెచ్చరిస్తున్నాము.